Hello everyone, iBomma Ravi arrest వెనుక భారీ కుట్రే ఉందంటున్నారు నెటిజన్లు. అంతేకాదు దీని మీద అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. సో ఒకసారి ఇదే అంశం మీద డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చేద్దాం. Hello sir.
Hello Zakir.
Sir, సొంత భార్య వల్లే ఇప్పుడు అరెస్ట్ అయ్యారంటారా?
భార్య పట్టించిందనే విషయం కాసేపు మాట్లాడుకుంటే, అంటే ఇలాంటి డబ్బులు తీసుకునే వాళ్ళు, బాగా వెనకేసేవాళ్ళు, అది అక్రమం ఉండి సక్రమం ఉండి, ఆ అమౌంట్ దగ్గరే లాలూచీలు పడతా ఉంటారు. అక్కడే మెయిన్ వస్తాయి. మేబీ అక్కడ వచ్చి ఉండొచ్చు, మొత్తానికి ఆవిడ డిమాండ్ చేసి ఉండొచ్చు, లేదంటే మనస్తత్వం సెట్ అవ్వక ఇది అయిపోయి ఉండొచ్చు. బట్ ఇది జరిగి కూడా ఒక 5-6 ఏళ్ళు అయిపోయిందంట. సో భార్య విడాకుల కోసం వచ్చి దొరికిపోయాడు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ అంత సింపుల్గా ఎందుకు దొరికిపోతాడండి? ఎవరో ఒక ఆవిడకి ఇచ్చింది అంటే పోలీసులకే సవాలు విసిరే అంత దమ్మున్న టెక్నో ఇంజనీర్ అని చెప్పాలి, టెక్నికల్ ఇంజనీర్ అని చెప్పాలి. ఆయన ఏం చదువుకున్నాడో మనకు తెలియదు కానీ, సో ఇది 2 నెలల కిందట 3 నెలల కిందటో కదా, మీ దమ్ముంటే పట్టుకోండి అన్నాడు కదా.
Yes sir. Yes sir.
So ఇప్పుడు వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, వాళ్ళ ఫాదర్ మదర్కి కూడా వెళ్ళి అడిగితే వాళ్ళు అవునా తెలియదు మాకు అన్నట్టుగా చెప్పారు ఫాదర్కి. మేబీ ఇప్పుడు పేరెంట్స్కి ఎక్కడంటే పలానా దగ్గర ఏదో ఉద్యోగం చేస్తున్నాను, సాఫ్ట్వేర్ ఏదో చెప్తాడు, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
Yes.
Parents కూడా మాకు పోషిస్తున్నాడా లేదా, చూస్తున్నాడా లేదో అనుకుంటారు. కానీ మేబీ అమౌంట్ పంపిస్తుంటే ఆహా మా అబ్బాయి పంపిస్తున్నాడు అనుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అలాగా ఆయన అక్కడ కరేబియన్ దీవులకు సంబంధించి ఏదో ఒక చిన్న దీవిలో ఒక శాశ్వత సభ్యత్వం కార్డు, గ్రీన్ కార్డ్ టైప్ ఏదో తీసుకుని ఉన్నాడంట. బట్ ఎక్కడున్నాడు, ఎక్కడి నుంచి ఆపరేషన్స్ చేస్తున్నాడు అనేది తెలియదు. ఇప్పుడు ఇందులో చాలా సెట్టింగ్లు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, IRCTC లాంటి వెబ్సైట్లు ఉంటాయి. వాటి తెలియకుండానే కొంతమంది రైల్వే రిజర్వేషన్లు అవి చేయిస్తూ ఉంటారు, తత్కాల్ అవి. ఎవరైతే ఎక్కువగా చేయిస్తున్నారో, ఏ నెంబర్ మీద ఎక్కువ చేయిస్తున్నారో అవి ట్రేస్ అవుట్ చేసి పోలీసులు వాళ్ళు పిలిచి వార్నింగ్లు కూడా జరుగుతున్నాయి. అంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నా తెలిసిన ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళకి పిలిపించి అడిగారంట, మీరు ఎందుకు ఎక్కువ రిజర్వేషన్లు చేస్తున్నారు? మనోడు ఏంటంటే చుట్టుపక్కల ఉండే అందరూ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరు కూడా అయినా కూడా రిజర్వేషన్ చేస్తూ ఉంటాడు ఫ్రీగానే, డబ్బులు ఫ్రీగా in the sense ticket fare వాడికి ఇచ్చేస్తాం అంతే, ఎక్స్ట్రా ఏం ఛార్జ్ చేయడు. కాకపోతే వాడు కొంతమందికి కొన్ని ఐడియా ఫాస్ట్గా ఉంటుంది, ఫింగర్ టిప్స్ మీద టకటకట కొడతారు.
Yes sir.
సో బట్ వాళ్ళకి పోలీసులు పిలిచి మీరు ఇలాగా నెలలో ఒక 50-60 టికెట్లు కొడుతున్నారు ఒక్కొక్కరికి. అంటే ఇంతకుముందు IRCTC కూడా తర్వాత లిమిట్ పెట్టేసింది, ఇంతకుముందు లిమిట్ ఉండేది కానప్పుడు అలా చేసేవాడు ఆయన. సో మీరు అలా చేయడం కరెక్ట్ కాదంటే ఆ అబ్బాయి ఆపేశాడు. సో ఇలాంటి టెక్నాలజీ చాలామంది వాడుకొని దాన్ని ఇల్లీగల్గా, ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఉందో వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి ప్రభుత్వాల దగ్గర పెర్మిషన్లు తీసుకొని బెనిఫిట్ షోలు అవి వేసి టికెట్ 300, 500 ఉన్న సందర్భాలు కూడా జరుగుతున్నాయి.
మరి సామాన్యుడు వెళ్ళగలడా అంటే క్వశ్చన్ మార్క్.
Yes sir. అయితే
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే బీసీ సెంటర్లో కూడా, ఏ క్లాస్ సెంటర్లో ఓకే ఈ ప్రైస్ ఉండొచ్చు మల్టీప్లెక్స్లో, బీసీ సెంటర్లో కూడా ఈ డిస్ట్రిబ్యూటర్లు లేదా కొంతమంది ప్రొడ్యూసర్లు ఆ థియేటర్స్ అన్నిటికీ లీజుకు తీసుకోవడం, ఈ చిప్పులు వచ్చేసాయి.
హ్మ్.
ఒకప్పుడు అంటే రీల్స్ బండిల్స్, ఒకే బండిలు ఇక్కడ షో ప్లే చేశాక అక్కడ పంపించాలి, మధ్యలో ఏదైనా గ్యాప్ వచ్చి ట్రాఫిక్ జామ్ అయినా బండిల్ మిస్ అయినా సినిమా ఇబ్బందులు ఉండేవి.
హ్మ్.
నాకు బాగా గుర్తు, చదువుకునే రోజుల్లో మృగరాజు సినిమాకు అనుకుంటా బండిలు ఒకే బాక్స్ అనేవారు.
హుహు.
బాక్స్ ఒకటే వచ్చింది, రెండు థియేటర్లో ప్లే చేస్తున్నారు.
హుహు.
ప్లే చేయడం వల్ల అక్కడికి ఎక్కడికి ఒక 20 minutes గ్యాప్లో సినిమా స్టార్ట్ అవుతుంది అనమాట.
హ్మ్.
సో అక్కడ స్టార్ట్ అయింది, నెక్స్ట్ ఇంకో థియేటర్లో వేసేటప్పుడు ఆ ఒక్కొక్క బండిలు ఎవడో ఒకటి తీసుకొచ్చి ఇక్కడికి ఇస్తూ ఉంటాడు.
హుహు.
అలా ఇచ్చే క్రమంలో మిస్ చేసి ఒకదానికొకటి ఇచ్చేసాడు. ఆ ఇచ్చేయడంలో ఏమైందంటే ముందొచ్చిన ఎపిసోడ్లో నాగబాబు చచ్చిపోయి ఉన్నారు, రెండో నెక్స్ట్ ఎపిసోడ్లో నాగబాబు మళ్ళీ బతికి ఉన్నట్టు ఉంటుంది చిరంజీవి గారు మృగరాజు సినిమాలో.
హుహు. హుహు.
నేను ఒకసారి అలా చూశాను ఊర్లో ఆ సినిమా. అలాగా అప్పుడు బాక్సుల సిస్టమ్ కాబట్టి అలా ఉండేది. ఇప్పుడు చిప్ వచ్చేసింది కాబట్టి అంత త్రూ శాటిలైట్ వాడు ఏదో కోడ్ ఇస్తాడు, ఆ పాస్ కోడ్ సబ్ OTP లాంటిది ఏదో, దాన్ని ఎంటర్ చేస్తే సినిమా చేసేసుకోవచ్చు.
ఎస్ సార్. అయితే ఇప్పుడు రవి అరెస్ట్ వీడియోస్ ఏవైతే వస్తున్నాయో శాటిలైట్ ఛానెల్‌లో కావచ్చు, యూట్యూబ్‌లో. ఆ వీడియోస్ కింద రవి అరెస్ట్ అని చాలామంది వ్యతిరేకిస్తున్నారు సార్ పబ్లిక్. దీని గురించి ఏం చెప్తారు?
అరెస్ట్ను వ్యతిరేకిస్తున్నారు అంటున్నారు.
యెస్. అరెస్ట్‌ని వ్యతిరేకిస్తున్నారు.
అదే చెప్తున్నా, ఇప్పుడు ఈ థియేటర్స్ కాన్సెప్ట్ చెప్పాను కదా, చిప్పులు వచ్చేయడం వల్ల రూరల్ ఏరియాలో ఉండే థియేటర్స్ కూడా మినిమం 100-150 కాస్ట్ పెడుతున్నారు. పెడుతున్నప్పుడు ఎవరైతే ఈ iBomma ద్వారా అలవాటు పడి ఫోన్లో చూడడం స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ ఒకసారి అబ్బా 100 రూపాయల 150 రూపాయలు పెట్టుకున్నాలా అనే పరిస్థితికి వెళ్ళిపోయారు.
హ్మ్.
లేకపోతే వాడు ఫోన్లోనే ఆడుతూ పాడుతూ చూసేస్తున్నాడు. ఉదయం పనికి వెళ్తున్నాడు, సాయంత్రం వచ్చిన తర్వాత ఒకసారి ఫోన్లోనే iBomma డౌన్లోడ్ చేసుకొని వెంటనే అందులో చూసేస్తున్నాడు.
Yes sir. ఇంకొంతమంది నెటిజన్‌లు ఏంటంటే ఇప్పుడు రవి లాంటోళ్ళని, యెస్.
సో అలా మీరు అడిగినట్టు అలాంటి వాళ్ళు రవి అరెస్ట్ని వ్యతిరేకిస్తున్నారు, అరే ఏదో మాలాంటి వాళ్ళ కోసం చేశారు కదా అని.
రవి లాంటోళ్ళు. యెస్.
కానీ అది ఇల్లీగల్ పని కదా.
యెస్.
ఇల్లీగల్ పని ఎప్పుడు ఇల్లీగలే. తప్పు చేసేవాడికి అదొక శాపం.
హ్మ్.
ఇప్పుడు కాకపోతే 10 ఏళ్ళ తర్వాతైనా దొరుకుతాడు, దొరకాలి కూడా.
Yes sir. అయితే ఇంకొంతమంది ఏం చెప్తున్నారంటే ఇంత టాలెంట్ ఎందుకంటే ఇన్ని రోజులు నిజంగా చాలామంది పోలీసులకి టెన్షన్ పుట్టించారు.
<laughs> మరే
ఇటు సినిమా వాళ్ళకి టెన్షన్ పుట్టించాడు. అయితే ఇప్పుడు ఇలాంటి వాళ్ళని యూజ్ చేసుకోవాలి తనకున్న టాలెంట్‌ని అంటున్నారు. అంశం మీద ఏం చెప్తారు?
కరెక్టే మీరు అనేది. ఎందుకంటే ఎంత టెక్నాలజీ వాడి సుమారుగా ఇండస్ట్రీకి 22,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లించేలా చేసిన ఈ రవి నిజంగా తన మేధస్సుని టాలెంట్ని సక్రమంగా వాడితే ఇంకోలా ఉండేది.
హ్మ్.
మేబీ ప్రభుత్వాలు లేదంటే చుట్టూ ఉండే సొసైటీలో సరైన అవకాశాలు రాక ఈ దారిని ఎంచుకున్నాడేమో.
హ్మ్.
ఒకవేళ ఆయన సక్రమంగా వాడిన ప్రభుత్వానికి సేవ చేసిన మహా అయితే ఎంత ఇస్తారు?
1 లక్ష, 2 లక్షలు, మహా అయితే ఒక 5 లక్షలు జీతం ఇచ్చి ఒక క్వార్టర్ ఇచ్చి ఒక కారు ఇస్తారు. బట్ ఇది ఎలా కాదుగా, ఆయనకి ఫ్రీ చేసేసరికి ఆయన అకౌంట్లో 3 కోట్లు ఉందంట. ఒక సగటు ఉద్యోగి ఎంత పొజిషన్లో ఉన్నోడైనా జెన్యున్గా సంపాదిస్తే అన్ని 3 కోట్లు సంపాదించగలడు తన కెరియర్లో? చెప్పండి, లేదు కదా. మరి ఇప్పటికే కొన్ని వందల కోట్లు వెనకేశాడు, 3 కోట్లు అకౌంట్లో ఫ్రీ చేయండి అంటే సింపుల్, అంటే మన అకౌంట్లో 3,000 ఉండడం కూడా కష్టం నెలాఖరు వచ్చేసరికి.
Yes sir.
ఆయన అకౌంట్లో 3 కోట్లు ఉందంట.
Yes sir, ఇప్పుడు ఈ డబ్బు అంతా కూడా తనకి రిటర్న్ ఇవ్వటం జరుగుతుందా? అండ్ ఎలాంటి శిక్షలు పడచ్చు అంటారు?
ఫ్రీజ్ చేసేది ఇంకోటండి, ఫ్రీజ్ చేశారు, అరెస్ట్ అయ్యారు. అది కూడా రెయిన్బో విస్తాస్ ఏదో అపార్ట్మెంట్లో దొరికారంట ఆయన. అక్కడ ఉన్న హార్డ్ డిస్కులు అవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. మీరు అన్నట్టు ఆ వైఫ్ విడాకుల కోసం కాదు, కానీ ఇంకా ఏదో అంశం మీదో లేదా ఇంకేదో ఇంకొంతమంది ఈయనకి ఇవ్వాల్సిన అమౌంట్ లావాదేవీల కోసం ఈయన ఈ వచ్చాడు. అంటే అదే 1xBet అని ఏదో బెట్టింగ్ యాప్లు ఉన్నాయి. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ సినిమాలో డౌన్లోడ్ చేసిన వాళ్ళు చాలామంది చెప్పింది ఏంటంటే అది ప్రింట్ అది క్లారిటీగా ఉంటుంది, కానీ కింద 1xBet ఏదో యాప్ వస్తుంటుంది. సో ఆ యాప్ ప్రమోట్ చేసేలాగా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఆ లావాదేవీలు డబ్బులు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఈ విధంగా దొరికిపోయాడు. బట్ పోలీసులు కూడా ఎప్పటి నుంచో మాటు వేస్తారు కదండి. ఈయన పోలీసులకి సవాల్ విసిరాడు. ఈయన ఇది సైలెంట్గా ఈయన పని చేసుకొని ఇంకో దగ్గర మారి ఇంకో దగ్గర దేశం దగ్గరికి వెళ్ళి లేదు ఇంకో IP address మార్చో ఇంకేదో చేస్తే ఇంకొన్నాళ్ళు కంటిన్యూ అయ్యేవాడేమో. బట్ తప్పు చేసిన వాడికి శాపం ఉంటుంది కాబట్టి దొరికిపోయాడు. దొరికిపోయిన తర్వాత ఆ యాప్ల వాళ్ళ ద్వారా ఏదో ట్రాన్సాక్షన్ దగ్గర దొరికిపోయాడు. మొత్తానికి మన పోలీసులు కూడా నిజంగా సరైన పటిష్ట వ్యవస్థ ఉంది కాబట్టి మన దగ్గర ఆ నిఘా కానీ కరెక్ట్గా పెంచితే ఈజీగా ఎంత పోటుగాడినైనా వారం రోజులు, 10 రోజులు, మహా అయితే నెల రోజులు పట్టుకుని తీరుతారు. సో మనోడిని అలాగే పట్టుకున్నారు. బట్ ఏదైతే సామాన్యుడు ప్రింట్ సరిగ్గా లేకపోయినా ఏదో పిక్చరు కొంచెం ఉంది, వాయిస్ క్లారిటీ లేదు అనుకొని చూసేసే చాలామంది ప్రబుద్ధులకి ఈయన అరెస్ట్ అనేది కొంచెం ఇబ్బందికర పరిస్థితే. అబ్బా ఈయన అరెస్ట్ చేస్తారా అని ఇప్పుడు ఇంకో సైట్ వెతుకుతాడు. ఇప్పుడు ఇది ఒకటే సైట్ కాదు కదా, ఇంకా చాలా సైట్లు ఉన్నాయంట. నాకు విన్నాను నేను, 2-3 సైట్లు ఉన్నాయి ఇంకా మూవీస్ సంబంధించిన రైట్ సైట్స్ అని ఉన్నాయంట. సో ఈ iBommaను ఒక్కడే పట్టుకుంటే సంబరం అయిపోలేదు, ఇంకా ఉన్నాయిగా, అవి కూడా పట్టుకుంటే అప్పుడు ఈ ప్రొడ్యూసర్స్కి పడిన కంప్లైంట్ ఇచ్చిన తపనకి పోలీసులు చెక్ పెట్టినట్టు అవుతుంది. బట్ ఇంకోటి ఏంటంటే ఇట్లాంటివి ఏమైనా జరిగితే ఇలా దాన్ని బ్లాక్ అయిన వారం రోజులు ఇంకోటి పుట్టుకొస్తుంది, మరి కాస్త కసిగా చేస్తూ ఉంటారు.
అవును.
బట్ ఎప్పుడు కూడా శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఇట్లాంటి దరిద్రాలన్నీ అవుతున్నప్పుడు మళ్ళీ వాళ్ళు టెక్నాలజీ వాడి ఇంకోటి కొత్తగా టెక్నాలజీ కనిపెట్టడం జరుగుతుంది. అంటే జనరల్గా టెక్నాలజీని బ్రేక్ చేయడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు, అబ్బా ఈ టెక్నాలజీ కూడా నేను బ్రేక్ చేసి వాడేయనరా అన్నట్టుగా. కాబట్టి చూద్దాం, ఇక్కడతో ఆగదు, మళ్ళీ ఇంకెవడైనా ఈ రవి లాంటి ఇంకెవడైనా స్టార్ట్ అవుతాడేమో మరి చూడాలి మరి.
Okay. Okay. Okay sir, thank you.